చదివింది ఇంజనీరింగ్, చేసేది ఇళ్ల దొంగతనాలు. సినిమాలంటే పిచ్చి, కానీ సెటిల్ అయిపోవాలనుకున్నాడు. అందుకే రేసులు ఆడుతూనే దానికి గెటిన్ అవ్వటానికి దొంగతనాన్ని మార్గంగా ఎంచుకున్నాడు. ఇదంతా ఎంతోమంది గ్రూప్గా చేస్తున్న వ్యవహారం కాదు. 144 ఇళ్లను దోపిడీ చేశాడంటే అసలు తన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎవరు అతను? డీసీపీ క్రైమ్స్ వెంకటరత్నం మేడం మనతో పాటు ఉన్నారు. మేడం,
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
144 కేసులు ఫైల్ అయ్యాయి అంటే ఇళ్ళ దొంగతనాలు, అది కూడా పట్ట పగలు చేసే దొంగతనాలు అంటే ఇది ఒక గ్రూప్ చేస్తుందేమో అనుకున్నాం. బట్ మీరు షాకింగ్ న్యూస్ చెప్పారు, ఒక్కడే చేస్తున్నాడు, ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్ అని. ఏంటి అసలు ఎందుకు తను ఆ మార్గం ఎంచుకున్నాడు?
ఈజీగా మనీ ఎర్న్ చేయాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఈ దొంగతనాలను ఎంచుకున్నాడు. ఆ దొంగతనాల్లో కొన్ని సందర్భాల్లో చాలా ఎక్కువ బంగారం అనేటటువంటిది నవేడేస్ ఎంత వాల్యూ అన్నది అందరికీ తెలిసిన విషయమే. ఒక్క తులం దొంగతనం చేసినా వాడికి సుమారు ఒక 50,000 అయినా సరే వచ్చే అవకాశం ఉంది. అటువంటప్పుడు కొన్ని పెద్ద పెద్ద హౌసెస్ని వాడు టార్గెట్ చేసుకొని చేయడం వలన ఒకేసారి ఎన్నో లక్షలు, ఒక 10 లక్షలు 15 లక్షలు క్యాష్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఈ రకంగా వచ్చేటటువంటి అమౌంట్తో రేసులాడి ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు అనేటటువంటి ఒక థాట్తో ఈ దొంగతనాన్ని ఒక ఉపాధిగా ఎంచుకొని దొంగతనాలు చేయడం అనేటటువంటిది మొదలుపెట్టాడు.
సినిమాల్లో నటించడం ఇష్టం, హాబీ వచ్చి రేస్, తర్వాత సెటిల్ అవ్వటానికి సర్వే అవ్వటానికి ఎంచుకున్న మార్గం దొంగతనం. అసలు మూడింటికి కనెక్టివిటీయే లేదు. మీరు వారితో మాట్లాడినప్పుడు అసలు ఏం చెప్పాడు, అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
బ్యాక్గ్రౌండ్ అంటే ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, మదరు ఫాదర్ కూడా టీచర్స్గా చేసినట్టు కూడా చెప్పాడు. వాళ్ళ బ్రదర్ కూడా యుఎస్లో ఉన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్, అదే అతను చెప్పేటటువంటి మాటల్లో మనకి తెలిసింది. ఇతను అంటే యాక్చువల్గా సినిమాల్లో వాడు డైరెక్టర్ అవ్వాలనేటటువంటి ఒక యాంబిషన్తో వెళ్ళాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వెంటనే అవకాశాలు దొరకవు. చాలా కాలం ఎంతోమంది దగ్గర పనిచేస్తే కానీ ఒక స్థాయికి చేరుకోవడం అనేటటువంటిది చాలా కష్టం. సో డబ్బులు కావాలి. ఫస్ట్ టైం ఒక 1000 రూపాయలు తన ఫ్రెండ్ ఇచ్చేటప్పటికి తనకి ఎంతో అంటే చాలా డబ్బులు నా చేతికి వచ్చాయే అనేటటువంటి ఒక ఆలోచన వచ్చింది.
అంటే ఒక మనీ వాల్యూ తెలుసుకున్నాడు అప్పుడు.
అది ఎలా మనీ వాల్యూ తెలుసుకొని అది ఎట్లా వచ్చింది అన్నది తను తన యొక్క ఆలోచన తన మెదడుకి తట్టి, సో ఆ విధంగా చేస్తే మనకి ఈజీగా మనీ వస్తుంది అని చెప్పి వెంటనే దొంగతనాన్ని, అంటే ఫస్ట్ ఈ హాస్టల్స్లో కానీ అదర్ ఓపెన్ హౌసెస్లో కానీ ఛార్జింగ్ పెట్టినటువంటి ల్యాప్టాప్స్ అయితేనేంటి, సెల్ ఫోన్స్ అట్లాంటివన్నీ దొంగతనం చేయడం మొదలుపెట్టి, ఇది చాలా తక్కువ అమౌంట్ వస్తుంది అనేది కొంతమంది ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని, అంటే చాలాసార్లు జైలుకి వెళ్ళవలసిన పరిస్థితి అరెస్ట్ అయ్యి, సో అక్కడ కూడా కొంతమంది ఫ్రెండ్స్తో తను తెలుసుకొని ఈ హెచ్బీలు అనేటటువంటిది ఒక వృత్తిగా ఎంచుకున్నాడు. హెచ్బీలు చేస్తే ఈజీగా మనీ ఎర్న్ చేయొచ్చు అన్నది. సో తనకి ఆ వెంటనే ఎప్పుడైతే హెచ్బీలు చేయడం మొదలు పెట్టాడో మోర్ అమౌంట్ అనేటటువంటి తనకి చేతిలోకి ఉండేది. సో ఇంకా జల్సాలు చేయడం మొదలుపెట్టాడు. అది ఎక్కువగా రేసెస్ ఆడడం, అలాగే గోవా క్యాసినోకి కూడా వెళ్ళి చేయడం, అక్కడ కూడా బ్యాన్ చేశారంట వీడిని. అందువలన అది ఇంకా ఆపేసి మైసూరు, బెంగళూరులో వీడు రేసులు ఆడడం అనేటటువంటిది ఎక్కువగా చేస్తుంటాడు. ఈ అమౌంట్ అంతా కూడా మన హెచ్బీస్లో వచ్చేటటువంటి హౌస్ బ్రేకింగ్ చేసేటప్పుడు వచ్చిన అమౌంట్ అంతా కూడా వెంటనే మైసూరు, బెంగళూరులో తాకట్టు పెట్టేయడం, అది లేకుంటే అమ్మేయడం, వెంటనే ఆ అమౌంట్తో రేసులు ఆడడం చేస్తాం.
ఈ దొంగతనానికి వెళ్ళినప్పుడు, అది కూడా డే హెచ్బీస్ అంటున్నారు, హౌస్ బ్రేకింగ్కి వెళ్ళినప్పుడు రెక్కి ఏం చేస్తాడా? ముందు సింగిల్ పర్సన్ ఎలాంటి సపోర్ట్ లేకుండా వెళ్తున్నాడంటే ఏంటి వాడి ధైర్యం? ఇప్పటి వరకు మీరు చెప్తా ఉంటారు పదే పదే, అనుమానితులు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయండి అని. ఇట్లా ఎవరు 144 కేసుల్లో వీడు ఇన్వాల్వ్ అయ్యే వరకు ఎవరు గ్రహించలేదంటారా?
చాలాసార్లు అరెస్ట్ అయ్యాడు. 1998లో ఏలూరు సిసిఎస్లో ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యాడు. తర్వాత 2001లో ఎస్ఆర్ నగర్లో అరెస్ట్ అయ్యాడు, హైదరాబాద్. సో ఆ తర్వాత ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో 35 కేసెస్ వీడి మీద ఉన్నాయి. అలాగే మాదాపూర్లో 56 కేసెస్ నమోదయ్యి ఉన్నాయి. Next Narsingi, Hyderabad, Cyberabad police station లిమిట్స్లో 2-3 కేసెస్ మొత్తం. అంతర్రాష్ట్ర దొంగ, బెంగళూరు, మైసూరు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్.
ఇప్పుడు ఇతని ఏజ్ ఎంతండి?
44 years.
ఎక్కడ కూడా రియలైజ్ అవ్వలేదా ఎన్నిసార్లు పట్టుబడుతున్నాను ఎక్కడ అతనిలో?
No change in his attitude. దొంగతనం చేయడం అడ్మిట్ అయిపోతే ఇమీడియట్గా ఒక 2 months 3 months శిక్ష పడుతుంది.
షార్ట్ అవుతుంది కాబట్టి.
అంతే, ఆ 3 నెలలు 6 నెలలకో పనిష్మెంట్ అనేది తీసేసుకొని వెంటనే బయటికి రావడం, అలా అఫెన్సెస్ చేసుకొని వెళ్ళిపోవడం, మళ్ళీ పట్టుబడితే మళ్ళీ లోపలికి వెళ్ళిపోవడం. ఇదే పని.
ఎలాంటి ఇళ్ళని టార్గెట్ చేస్తూ ఉంటాడు? రెక్కి చేస్తా ఉంటాడు ఏమైనా?
లాక్డ్ హౌస్, లాక్డ్ హౌస్ వెళ్తాడు, వీధుల్లోకి వెళ్ళి క్యాప్ ఒకటి పెట్టేస్తాడు, మాస్క్ ఒకటి పెడతాడు, వాడి ఐస్ మాత్రమే కనిపించేటట్లు అలాగా రిక్కీ చేస్తూ ఎక్కడ లాక్డ్ హౌస్ ఉంటాయో అబ్జర్వ్ చేస్తాడు, డైరెక్ట్గా వెళ్ళిపోయి బ్రేక్ చేసేస్తాడు. అంటే బయట లాక్ అనేది బ్రేక్ చేసేస్తాడు ఒక ఐరన్ రాడ్తో. ఎందుకంటే లోపల బీరువా తాళాలు ఎవరు కూడా బయటికి తీసుకెళ్ళట్లేదు. అక్కడ బట్టల్లోనో కబోర్డ్స్లోనో వాళ్ళకి కనిపించేటట్టే పెడుతున్నాం. వీళ్ళు ఏంటంటే మొత్తం వెతుకుతున్నారు ఇప్పుడు దొంగలు. వెతికి ఆ తాళాలు అవైలబుల్గా ఉంటున్నాయి. ఆ బీరువా మీదైనా పెట్టేస్తాం, లేకపోతే ఆ పక్కనైనా పెడతాం, కబోర్డ్స్లోనైనా పెట్టేస్తాం, బట్టల కిందైనా పెట్టేస్తున్నాం. అవి ముందు వెతికేసి తీస్తున్నాడు. ఒకవేళ అవైలబిలిటీ లేనప్పుడు వీడు తీసుకెళ్ళినటువంటి రాడ్తో ఆ లోపల ఉండే బీరువాని లాకర్ని బ్రేక్ చేసేస్తున్నాడు, దొంగతనం చేసుకుని వెళ్ళిపోతున్నాడు.
మేడం, సీజనల్ వ్యాధులు వస్తే ఎవరైనా భయపడతారు. సీజనల్ దొంగల కోసం ఇప్పుడు భయపడాల్సిన పరిస్థితి. సమ్మర్ స్టార్ట్ అయింది. డెఫినెట్లీ దొంగతనాలు ఎక్కువ సమ్మర్లో కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే చల్లదనానికి అలా ఎక్స్కర్షన్స్కి వెళ్ళడమో లేకపోతే డాబాల పైన పడుకోవడమో. సో మీరు కూడా ఏం సజెస్ట్ చేస్తారు పబ్లిక్కి, ఎలాంటి అవేర్నెస్ ఇస్తారు?
Vishakhapatnam పోలీస్ కమిషనరేట్ ప్రజలకి విజ్ఞప్తి చేస్తుంది. నవేడేస్ దొంగతనాలు అనేటటువంటివి చాలా క్యాజువల్గా జరిగిపోతున్నాయి. మనం బయటికి వెళ్ళి 10 నిమిషాల్లో వచ్చినా సరే దొంగలు కనిపెట్టి మరీ ఇమీడియట్గా లాక్ బ్రేక్ చేసుకొని, లోపల కూడా బీరువాలకి లాక్ చేసి ఉన్నా సరే బ్రేక్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయేటటువంటి రోజులు ఇవి. కాబట్టి విజ్ఞప్తి ఏంటంటే అవైలబుల్గా కీస్ మాత్రం ఇంట్లో పెట్టొద్దు, లోపల కీసు. తర్వాత మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం పక్క వాళ్ళకైనా మనకు తెలిసిన వాళ్ళకైనా చెప్పి మా ఇంటిని చూడండి అని అయినా సరే చెప్పడం మంచిది. తర్వాత అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళు ఏం చేస్తున్నారంటే కనీసం పక్క ఉండేటటువంటి నైబర్స్ ఎవరు అన్నది కూడా మొహాలు కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాము. కొంచెం అబ్జర్వేషన్ పెట్టుకొని కొంచెం రిలేషన్స్ డెవలప్ చేసుకొని అందరూ హ్యాపీగా ఉండాలన్నది నా యొక్క ఆకాంక్ష. అందరికీ విజ్ఞప్తి ఏంటంటే మనం సేఫ్గా ఉండాలి, మన ప్రాపర్టీని సేఫ్గా ఉంచుకోవాలి. మనం ఎంతో కష్టపడితే కానీ సంపాదించుకోలేనటువంటి రోజులు.
అటువంటిది మనం ఒకవేళ గోల్డ్ ఏదైనా వాల్యుబుల్స్ ఉంటే లాకర్ని వినియోగించుకోవాలి. లాకర్లో పెట్టుకోవడం మంచిది. చాలామంది చూస్తున్నాము, విదేశాలకు వెళ్ళేటప్పుడు కూడా లాక్డ్ హౌసుల్లో ఎన్నో తులాల బంగారాన్ని పెట్టేసి వెళ్ళిపోతున్నారు. అది మంచి పద్ధతి కాదు. లాకర్స్లో పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఏ వాల్యుబుల్స్ కూడా ఇంట్లో ఉంచి మీరు లాక్ చేసి బయటికి వెళ్ళకూడదు. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర లేకపోతే మీ పేరెంట్స్ దగ్గర ఎవరి దగ్గర ఉండి, ఎవరైనా ఇళ్లల్లో ఉంటే కొంతవరకు దీన్ని మనం ఆపవచ్చు. లేనప్పుడు మాత్రం ఇన్మేట్స్ ఆబ్సెన్స్లో మాత్రం ఎనీ వాల్యుబుల్స్ ఇంట్లో ఉంచకూడదనేటటువంటిది నా యొక్క.
Finally ma'am, in this particular case ఒక వ్యక్తి ఇంజనీరింగ్ చదివాడు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి తను తీసుకునే నిర్ణయం తప్పుదోవ పట్టడం వల్ల ఈరోజు మీరు ఇందాకలు అన్నారు అంతర్రాష్ట్ర దొంగ అని చెప్పేసి. సో యువతకు కూడా మీరు ఇచ్చే ఒక మెసేజ్, ఎందుకంటే ఈరోజు పిల్లలు ఈ స్థాయిలో ఉన్నారు అని చెప్పుకోవటానికి తల్లిదండ్రులు ఇష్టపడతారు. కానీ ఇప్పుడు మనం ఈ అబ్బాయి గురించి చెప్పుకుంటే ఇప్పుడు 44 ఇయర్స్ వరకు స్టిల్ అతను కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు దొంగతనాలు, పట్టుబడుతూనే ఉన్నాడు, జైలుకి వెళ్తున్నాడు, వస్తున్నాడు. కానీ రాంగ్ వేలో వెళ్తున్న యువతకి
యువతకి ఒకే ఒక మెసేజ్, మీరు కొంతమంది మోడల్స్ని మంచిగా మంచి పద్ధతిలో వాళ్ళని మోడల్గా తీసుకోవాలి తప్ప, ఇప్పుడు నవేడేస్ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా చెడు అలవాట్లకి, లగ్జూరియస్ లైఫ్స్కి అలవాటు పడిపోతున్నారు. దానికోసం అని చెప్పి మీరు ఏదైనా చేయడానికి సిద్ధమైపోతున్నారు. అది వెరీ రాంగ్ థింగ్. కాబట్టి యువత మంచి పద్ధతిలో వెళ్ళాలి, మంచి వాళ్ళ నడవడికలో మీరు నడవాలి, మంచి పేరు తేవాలి. అదే మన భారతదేశానికి పునాది. ఇట్లాంటి చెడు సావాసాలకి అలవాటు కాకుండా ఉండాలి. పేరెంట్స్కి కూడా చెప్పేది ఏంటంటే మన తాలూకా పిల్లల ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు మార్నింగ్ కాలేజ్కి వెళ్తున్నారా లేదా, ఈవినింగ్ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తుంటారు చాలామంది, అసలు వెళ్తున్నారా లేదా ఒక్కసారైనా అబ్జర్వేషన్లో ఉండాలి. అది ఈ మధ్యకాలంలో ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకంటే బోత్ పేరెంట్స్ ఎంప్లాయర్స్ అవ్వడం, పిల్లల తాలూకా ఆదరణ కానీ వాళ్ళ బిహేవియర్ని కానీ గమనించకపోవడము, వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. ఒకవేళ ఫ్యామిలీ మొత్తం ఇంట్లో ఉన్నా సరే ఎవరి సెల్ ఫోన్స్లో వాళ్ళు నిమగ్నం అయిపోతున్నారే తప్ప, ఎవరి పనిలో వాళ్ళు ఉంటున్నారే తప్ప అసలు కేర్ తీసుకునేటటువంటి ఆ పరిస్థితి కనిపించట్లేదు. సో అట్లాంటి పరిస్థితి నుంచి ప్రతి ఒక్కరూ కూడా బయటపడాలి. ఎంతో కొంత కేర్ పేరెంట్స్గా మన కేర్ ఉండాలి. అలాగే ఆ పిల్లలు కూడాను ఆ పేరెంట్స్కి మంచి పేరు తేవాలి అనేటటువంటి అంబిషన్లో ఉండాలి.
మేము మంచిగా ఉండాలి, మంచిగా ఉంటేనే భవిష్యత్ అనేటటువంటిది బాగుంటుంది. ఒకవేళ దొంగగా కానీ అదర్ ఇల్లీగల్ యాక్టివిటీస్లో కానీ ఇన్వాల్వ్ అయితే మన భవిష్యత్ ఏంటి అన్నది వాళ్ళు కూడా ఆలోచించేటటువంటి స్థితిలో ఉండాలి.